Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ పింజాల వీరయ్య కళ్యాణ మండపంలో ఈ నెల 25, 26 తేదీలలో వెంకటగిరిలో జరగనున్న పోలేరమ్మ జాతరను నిర్విఘ్నంగా నిర్వహించుకునేందుకు సంబంధిత అధికారులతో సమన్వయ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి MLA Kurugondla Ramakrishna, joint collector Shubham Bansal, sub collector Raghavendra Meena, additional SP Ravi Manohari Achari, DSP VK Ramanakumar, municipal chairperson Bhanupriya, మండల అధ్యక్షురాలు తనూజారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సమావేశానికి దేవాదాయ ధర్మాదాయ అధికారులతో పాటు మున్సిపల్, రెవెన్యూ, పోలీస్, విద్యుత్, R&B, అగ్నిమాపక, ఆర్టీసీ తదితర శాఖ అధికారులు, పట్టణ ప్రముఖులు, నాయకులు హాజరయ్యారు. రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న వెంకటగిరి పోలేరమ్మ జాతరలో ఆయా శాఖలు నిర్వహించవలసిన విధి విధానాలను సభలో చర్చించారు. అనంతరం పట్టణ ప్రముఖులు, నాయకులు గత జాతరలలో జరిగిన తప్పిదాలను క్షుణ్ణంగా వివరించారు. అమ్మవారి జాతరలో గత తప్పిదాలు మళ్లీ పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు పాటించాలని జిల్లా ఉన్నతాధికారులకు నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ గత తప్పిదాలు జరగకుండా చూడడంతో పాటు అమ్మవారి జాతరను అంగరంగ వైభవంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు.
గతాన్ని పోల్చుకోకుండా అమ్మవారి జాతరని బాగా సక్సెస్ఫుల్గా చేయాలనే కాన్సెప్ట్తోనే అందరం ఉన్నాం. మీరందరూ కూడా సహకరించండి. బ్రహ్మాండంగా ఈ సంవత్సరం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. నేను కూడా అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ జాగ్రత్తగా చేసి భక్తులందరూ కూడా బ్రహ్మాండంగా అమ్మవారు దర్శనమిచ్చేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో జరిగి ఉండొచ్చు, అలాంటివి జరగకుండా రెక్టిఫై చేసుకుంటూ ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి సూచనలన్నీ కూడా తీసుకున్నాం. వాటన్నిటి కూడా గుర్తుపెట్టుకొని అలాంటివి జరగకుండా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.